Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో goruchikkudu curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కాక అందులో four tablespoons of oil వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. తర్వాత ఇందులో సెవెన్ టు ఎయిట్ పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులో మనం ఓన్లీ పచ్చికారమే వాడుతున్నాం కాబట్టి కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువే పడుతుంది. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ వేసుకోండి. పచ్చిమిర్చి మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండండి. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ పచ్చిధనియా పౌడర్ వేసి ఒకసారి బాగా కలపండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుని ఇందులో వేసేయండి. మొత్తం వేసేసాక ఒకసారి బాగా కలపండి. తర్వాత ఇప్పుడు ప్యాన్ పైన ఒక ప్లేట్ లాంటిది పెట్టుకొని అందులో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసి ఈ ప్యాన్ పైన పెట్టుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులో two teaspoons of salt వేసుకోండి. సాల్ట్, కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి మళ్ళీ మనం ఆల్రెడీ ఒక ప్లేట్లో వాటర్ పోసి పెట్టుకున్నాం కదా, దాన్ని ప్యాన్ పైన పెట్టండి. ఇలా పెట్టడం వల్ల చిక్కుడు అనేది బాగా ఉడుకుతుంది. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించండి. మధ్య మధ్యలో ప్లేట్ని మెల్లగా పక్కకు పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉండండి. తర్వాత మనం ఆల్రెడీ ప్లేట్లో వాటర్ ఉండే కదా, ఆ వాటర్ని తీసేయండి. వాటర్ తీసేసాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలపండి. కొత్తిమీర వేసాక ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. goruchikkudu curry ready అయిపోయింది.